అందరికీ శనార్థి. ఇవాళ బుడమకాయ టమాటా తొక్కు ఎట్లా చేయాలో చూపిస్తున్నా. ఒక కడాయిలో జీలకర్ర మెంతులు వేసి బాగా వేగించుకొని, అట్లా వేయించుకొని తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకున్నాక రెండు మూడు చెంచాల నూనె పోసుకొని, నూనె పోసుకున్న తర్వాత పది పన్నెండు పచ్చి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయల తర్వాత ఇక పుదీనా, జరంత కొత్తిమీర వేసి మంచిగా కలుపుకోవాలి. అట్లా చిటపటలాడుతుంది పుదీనా. ఇక పుదీనా కొత్తిమీర వేసి మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఇట్లా జర వాసన పచ్చివాసన పోయేంత వరకు జర మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక జరసేపు ఆగి ఇందులోనే ఇక బుడమకాయలు ఒక నేను ఒక మూడు బుడమకాయలు తీసుకున్న, అర్ధ కిలో బుడమకాయ వేసిన. అర్ధ కిలో బుడమకాయ వేసి ఇక మళ్ళీ కలుపుకొని మళ్ళీ కలుపుకొని జరంత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్నాక వేగినాక, ఇగో గిట్లా వేగుతున్నాయి కదా, వేగినాక జర ఒక నిమిషం వేగిపించుకోవాలి. వేగినాక ఇగో నేను ఇప్పుడు ఒక అర్ధ కిలో అంత టమాటా తీసుకుంటున్నా. అర్ధ కిలో అంటే ఒక ఐదారు టమాటాలు ఉండొచ్చు, ఐదారు కూడా కాదు, ఏడెనిమిది టమాటాలు. ఆ టమాటాలు వేసేసుకొని ఇప్పుడు ఇందులోనే ఇక మనం ఎల్లిపాయలు వేసుకోవాలి. ఒక పది ఎల్లిపాయలు దాకా వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకున్నాక ఇందులో రెండు చెంచాల దాకా ఉప్పు వేసుకోవాలి. ఒకటి రెండు రెండు చెంచాల ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఇక జర ఇదంతా మంచిగా దగ్గరికి రావాలి. జర అందులోకి నీళ్ళు ఊరాలి, ఊరితే మంచిగా టేస్ట్ అవుతుంది తొక్కు. ఇట్లా ఇట్లా కలిపేసుకొని పెట్టేసుకోవాలి. ఇక పెట్టుకున్నాక ఇగో గిట్లా అంత ఒక దాంట్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్నాక కడాయిలో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇది కళ్యామాకు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక కావాలంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇంగువ కూడా వేసుకున్నాక ఇట్లా మనం తొక్కు చేసుకున్నాం కదా, ఆ తొక్కు అంతా గిన్నె వేసేసుకొని పొయ్యి ఆపేసేయాలి. పొయ్యి బంద్ చేసేయాలి. బంద్ చేసి మంచిగా కలుపుకోవాలి. ఇదంతా మంచిగా కలుపుకుంటే అగో ఎంత మంచిగా వస్తుంది చూసిరా, మంచిగా ఉంటుంది. ఇట్లా కలుపుకోవాలి. మీరు జర ఇది కచ్చపచ్చగానే పట్టుకోవాలి మిక్సీ. చూసిండ్రా ఎంత మంచిగా కనిపిస్తుందో తొక్కు. అట్లా మంచిగా అట్లా సైడ్లకు నూనె తేలాలి. ఇట్లా ఉల్లిగడ్డలు వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకొని అన్నంలో పెట్టుకో, అన్నంలో తొక్కులో ఎందులోనైనా మంచిగా ఉంటుంది. చూసిరా ఎంత మంచిగా ఉందో. ఇక మీకు ఈ వీడియో ఇట్లా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మళ్ళీ శనార్థి. నమస్తే.